సిటీలో కారు పార్క్ చేయాలంటే చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. ప్లేస్ దొరకదు, ఒకవేళ దొరికినా వెహికల్ సేఫ్గా ఉంటుందో లేదో అన్న భయం. అటు ఇటు చూసి ట్రాఫిక్ పోలీసులు ఎవరూ లేరు అని రోడ్డు పక్కన పార్క్ చేసేస్తే తర్వాత చలాన్ల మోత. ఇక రద్దీగా ఉండే ప్రాంతాల్లో అయితే నరకం చూడాల్సిందే. ఇలాంటి కష్టాలని దృష్టిలో పెట్టుకుని ఒక కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ ఆటోమేటిక్ స్మార్ట్ పార్కింగ్ని అందుబాటులోకి తీసుకొచ్చింది హైదరాబాద్లో జీహెచ్ఎంసీ. ఆ ట్రయల్ రన్ కేబీఆర్ పార్క్ దగ్గర నిర్వహించారు. సూపర్ సక్సెస్ అయింది కూడా. ఈ టెక్నాలజీని క్లియర్గా చూపించే ప్రయత్నం నేను మీకు ఒకసారి చేస్తాను. ఇక్కడ చూడొచ్చు మీరు, రొటేషన్ మెషిన్ ఆధారంగా ఈ టెక్నాలజీ పనిచేస్తుందన్నమాట. కార్ని ఇలా లోపలికి తీసుకెళ్తారు. ఆ తర్వాత ఈ రొటేషన్ మెషిన్ ఆధారంగా ఒక కార్ను పార్క్ చేస్తే మెషిన్ ద్వారా తిప్పుతూ దాన్ని కార్ని పైకి పంపిస్తారు. అలాగే అరలు అరలుగా ఉండే ఈ పార్కింగ్లో ఒక కారు పైకి వెళుతూ ఉంటే ఆటోమేటిక్గా ఆపోజిట్లో ఉన్న మరో కారు కిందకు వస్తూ ఉంటుంది, మన రంగుల రాట్నం టైప్లో, జైంట్ వీల్ టైప్లో. పార్క్ చేయగానే కారు ఏ నెంబర్ అరలో ఉంది, ఎలా ఏమిటి అనేది మన మొబైల్కి ఆటోమేటిక్గా మెసేజ్ వచ్చేస్తుంది. ఆ కార్ని బయటికి తీయాలి అంటే ఆ నెంబర్ చెప్తే చాలు, నిర్వాహకులే మళ్ళీ ఆటోమేటిక్ మెషిన్ని ఆపరేట్ చేసి కార్ని కిందికి తీసుకొచ్చేస్తారు. ఇక ఈ టెక్నాలజీతో ఎంత ప్లేస్ సేవ్ అవుతుందో చూడండి. సో ఒక చిన్న ప్లేస్లో ఎన్ నెంబర్ ఆఫ్ కార్స్ని మనం పార్క్ చేయొచ్చు. మరీ ముఖ్యంగా ట్రాఫిక్ కష్టాలు ఎక్కువగా ఉండే హైదరాబాద్ లాంటి చోట ఈ టెక్నాలజీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ ఫెసిలిటీ తోటి ఒకేసారి 72 కార్లను పార్క్ చేయొచ్చు. నవనిర్మాణ అసోసియేట్ ఈ పార్కింగ్ని నిర్వహిస్తోంది. ఇక్కడ పార్క్ చేయాలి అంటే ముందుగా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ఒక మొబైల్ యాప్ను కూడా సిద్ధం చేస్తున్నారు. డిమాండ్ లేనప్పుడు నేరుగా వెళ్ళినా సరే ఎలాంటి ఇబ్బంది లేకుండా పార్కింగ్ చేసేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఎలాంటి ఛార్జీస్ కూడా వసూలు చేయట్లేదు. అయితే మున్ముందు కాస్త ఛార్జీలు వసూలు చేసే అవకాశం ఉంది. ఈ నయా టెక్నాలజీపై వాహనదారులు ఏమంటున్నారో కూడా చూద్దాం.
ఈ పార్కింగ్ ఫెసిలిటీ చాలా బెనిఫిట్ అండి కేబీఆర్ పార్క్ ప్రజలకి, లైక్ వాకర్స్కి. లైక్ we have మాకు చాలా ప్రాబ్లం అవుతుంది మార్నింగ్ మార్నింగ్ పార్కింగ్ దొరకకుండా. ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు అరౌండ్ 8 o'clock తర్వాత చాలా వేసేస్తున్నారు. సో ఇలా వాకర్స్కి లైక్ ఒక ప్రెషర్ ఉంటుంది, మా కార్ ఎలా ఉంది అవుట్ సైడ్ అని. సో ఈ పార్కింగ్ ఫెసిలిటీ జిహెచ్ఎంసీ ఇంకా నవనిర్మాణ్ పెట్టాక we are finding it very beneficial and helpful. మాకేంటంటే లైక్ we need ఇంకా ఇలాంటివి పెట్టేస్తే బాగుంటుంది. ఏం చేస్తున్నారంటే, like they are making our mobile number registered with మా రిజిస్ట్రేషన్ నెంబర్తో. అది మాకు లైక్ ఒక ఎస్ఎంఎస్ వస్తుంది, వ్యాలే పార్కింగ్, వ్యాలే డెస్క్ అని. దాని తర్వాత లైక్ మా మొబైల్ నెంబర్కి ఒక మెసేజ్ కూడా వస్తుంది.
వాళ్ళే డ్రైవింగ్.
వాళ్ళు ఇన్ఫార్మ్ 15 మినిట్స్ ముందు కూడా లైక్ మెసేజ్ వస్తుంది మనకు. చాలా బెస్ట్ ఫెసిలిటీ అండి ఇది. ఇలాంటి ఇంకా ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలని మేము కోరుకుంటున్నాము.
Hello, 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 hello.